జిల్లాలో ముందస్తు రబీలో సేంద్రియ వ్యవసాయం చేపట్టి నాణ్యమైన ఉత్పత్తులు పండించిన తాళ్లూరు మండలం శివరామపురం గ్రామ రైతులకు కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ స్కోప్ సర్టిఫికెట్లను కలెక్టర్ దినేష్ కుమార్ అందజేశారు. ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులకు ఎక్కడ మార్కెట్కు ఎక్కడ మార్కెటింగ్ సదుపాయం ఉందనే వివరాలు కలెక్టర్ అధికారులు అడిగి తెలుసుకున్నారు. ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకు మంచి ధరలు లభిస్తున్నాయా అని అధికారులకు ఆరా తీశారు. సేంద్రియ ఉత్పత్తుల అమ్మకాల స్టోర్స్ ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. తాళ్లూరు మండలం శివరామపురం గ్రామంలో రైతులు పండించిన నువ్వులను ప్రపంచవ్యాప్తంగా అమ్ముకునే విధంగా ఈ సర్టిఫికేట్ ఎంతగానో ఉపకరిస్తుందని వ్యవసాయ శాఖ జేడి శ్రీనివాసరావు తెలిపారు. ఆసక్తి ఉన్న రైతులను గుర్తించి సేంద్రియ విధానంలో సాగు చేయించడం జరిగిందన్నారు. రసాయనాలు లేకుండా పంటలు పండించడం జరిగిందని, వ్యవసాయ ఖర్చు కూడా తగ్గించగలిగామని తెలిపారు. ఈ ఉత్పత్తులు కొనుగోలు చేసేందుకు డీలర్లు పోటీ పడుతున్నారని, క్వింటాకు వెయ్యి నుండి పదిహేను వందల రూపాయలు అదనపు ఆదాయం రైతులకు చేకూరుతుందని తెలిపారు.
మ- వీళ్ళు ఏంటంటే IT guys ఫార్మర్ని మనం సపోర్ట్ చేస్తున్నాం.
మన ఇక్కడ కూడా బుధవారము మన RIMS.
All the H O Ds, principal secretaries, agriculture secretary అందరూ కూడా తింటే they will also think about organic farming కదా. Otherwise they will take it from some organic store కానీ సో ఆ ఓనర్షిప్ రాదు.
అవును sir.
So you have to propagate, అది ఇనిషియేట్ చేయండి.
తప్పకుండా సార్, తప్పకుండా.
అలాగే సార్.
క్వశ్చనర్ ఏమేమి కావాలి అని, ఎంత క్వాంటిటీ, ఎంత కన్జ్యూమ్ చేస్తున్నారని ఒక ఎస్టిమేట్ ప్రిపేర్ చేసి వీల్ ట్రై. మీకు కూడా అదర్ జిల్లాలో ఉంటారు కదా, అనంతపూర్, సో have a కాంగ్లమరేషన్ ఇట్లాంటి శివపార్వతి అండ్ అనిత, సో ఇట్లాంటి వాళ్ళు ఐడెంటిఫై
అవును సార్, ఏ ప్రోడక్ట్ ఎక్కడ అవైలబుల్ ఉందో అట్లా map చేసి. ఎస్.
మేము నిన్నటినే స్టార్టెడ్ సార్.
చేయండి, వాళ్ళతో నెట్వర్కింగ్ చేసేసేయండి. So directly they will pick up from them.
మన దగ్గర మిల్లెట్స్ బాగా
Sensor పెడితే మినిమం ముప్పై లక్షలు, ఇరవై ముప్పై లక్షలు.
అంటే అది
రండి రండి. ఓకే, ఇంకా రండి. యా, ఓకే.
రమ్మా శ్రీను.
నారా వెంకటేశ్వర
నారి పెద్ది వెంకటేశ్వర్లు సార్ ముందు
షాంపూ కూడా సార్ చూపించండి.
సంతోషం.
షాంపూ షాంపూ
ఐదు వందలు సార్.
ఇది పన్నెండున్నర వెయ్యి.
వైట్ కూడా ఉంది పండిస్తున్నారు
వైట్ కూడా పండిస్తారు సార్.
వైట్ అంటే వైట్
రెండు ఉంటాయి సార్, టూ వెరైటీస్.
Two varieties.
అది ఆయిల్ పర్పస్ ఉంటుంది,
ఇది
అది కన్సంప్షన్ అలాగే తింటారా?
వాల్యూ అడిషన్ ఉంటుంది.
ఇది ఆయిల్.
వైట్దేమో పికిల్స్ చేసుకోవడానికి, కుకింగ్ పర్పస్ ఎక్కువ వాడతారు సార్.
అచ్చా, వైట్ బేస్ ఆయిల్.
ఇది బేస్ ఆయిల్ సార్. ఇది మా స్టోర్లో పెయిన్ రిలీఫ్ ఆయిల్ చేస్తే మంచి ఇంపాక్ట్ ఉంది సార్.
ఓ
మన ఓన్ ప్రొడక్షన్ సార్.
ఇవి బాగా కన్జ్యూమ్ అవుతున్నాయి
అది
కందులు మనం వేయించి చేసుకుంటాం
సార్.
దాల్
సార్. రై రైతుల దగ్గర నుంచి కందులు తీసుకొని నానబెట్టి.
అట్లా.
పెట్టండి పెట్టండి. మేడం, మీ డైనమిక్ లీడర్షిప్ బాగా కండక్ట్ చేశారు సార్.
ఓకే.
మనం అన్నిట్లో ఫస్ట్లో ఉన్నాం సార్. ఇటు కాన్స్టిట్యున్సీ చూసుకున్న, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ చూసుకున్న. ఇట్లా ట్రైనింగ్.
ముఖ్యంగా మన ప్రకాశం జిల్లాలో రబీ సీజన్లో ఇండి ఇండి గ్యాప్ కింద మన తాలూరు మండలం శివరు శివరాంపురం విలేజ్ గ్రామాన్ని మనం సెలెక్ట్ చేసుకొని ఇక్కడ నువ్వులు వాటిని పండించడం జరిగింది.
శివరాంపురం.
ముఖ్యంగా పదిహేను మంది రైతులను సెలెక్ట్ చేసుకొని పద్నాలుగు హెక్టేర్లలో సాగు చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా రైతులందరికీ కూడా మనం సాయిల్ శాంపుల్, అదేవిధంగా వాటర్ శాంపుల్ తీయటం, అదేవిధంగా ప్యాకేజ్ ఆఫ్ ప్రాక్టీసెస్, ప్లవింగ్ దగ్గర నుంచి కూడా హార్వెస్టింగ్ దాకా కూడా అన్ని రకాలుగా మనం గుడ్ అగ్రికల్చరల్ ప్రాక్టీసెస్ అనే వాటిని పద్నాలుగు ట్రైనింగ్ క్లాసుల్లో వాళ్ళకి శిక్షణ ఇచ్చి వాళ్ళకి ముఖ్యంగా ఎటువంటి పెస్టిసైడ్, అదేవిధంగా కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడకుండా వీటిని పండించడం జరిగింది. ఈ నువ్వుల్ని విత్తనం కూడా మనం కేవీకే దర్శి నుంచి కూడా రైతులందరికీ కూడా ఫ్రీగా ఇప్పించడం జరిగింది. ముఖ్యంగా వీరికి కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ కూడా చాలా తగ్గించామండి. పదకొండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఒక ఎకరానికి ఖర్చు అయింది. అదేవిధంగా జనరల్గా చేసే పని అయితే రైతులకి పదిహేను వేల రూపాయల దాకా కూడా ఎకరానికి ఖర్చు అవుతుంది. ఇది కూడా మనము ఈ పండించినటువంటి ఈ పంట యొక్క ప్రాడ్యూస్ని మనము బెంగళూరుకి పెస్టిసైడ్ యొక్క రెసిడ్యూస్ ఉన్నాయా లేదా అనే దాన్ని కూడా టెస్ట్ చేయడానికి పంప పంపడం జరిగింది. అక్కడ కూడా మనకి ఈ శాంపుల్స్ అన్నీ కూడా పాస్ అయ్యి రావడం జరిగింది. అదేవిధంగా దీనికి స్కోప్ సర్టిఫికేట్ కూడా మనం A P state organic products certification authority ద్వారా మనకి సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది, స్కోప్ సర్టిఫికేట్. దీన్ని ఉపయోగించుకొని మనము ఈ రైతు సోదరులందరూ కూడా నూట నలభై ఐదు దేశాల్లో ఎవరికైనా సరే ఈ ప్రాడ్యూస్ కావాల్సిన వాళ్ళు రైతుల్ని కాంటాక్ట్ చేసుకొని ఈ ప్రాడ్యూస్ని కూడా నూట యాభై క్వింటాల్ దాకా మేము పండించడం జరిగింది. దీనికి సంబంధించిన ప్రతి దశలో కూడా డాక్యుమెంటేషను చేసి ఫోటోలు తీయటము, అదేవిధంగా ఏ ప్రాక్టీస్ చేశారు, ఎంత ఖర్చు అయింది, ఏమి వాడామనే దాన్ని కూడా డాక్యుమెంట్ చేసి ఆడిట్తో సహా చేయించడం జరిగింది. ఈ విధంగా చేయటము, అదేవిధంగా జిల్లా నుంచి కూడా మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు దీనికి పూర్తి సహాయ సహకారాలు అందించటం, ఎప్పటికెప్పుడు రైతులకి అన్ని విధాలుగా ఏమైనా కావాల్సినవన్నీ కూడా ఇచ్చేదానికి మాకు సహాయ సహకారాలు అందించడం, మమ్మల్ని గైడ్ చేయడం జరిగింది. రాష్ట్రం మొత్తం మీద కూడా రబీలో మన ప్రకాశం జిల్లా నుంచే ఈ ప్రోడక్ట్కే మనకు సర్టిఫికేషన్ రావటం, అదేవిధంగా ఎక్కువ మంది ట్రేడర్స్ కూడా కొనుక్కోవటానికి ముందుకు వస్తున్నారని తెలియజేస్తా ఉన్నాం.